కూల్చేసి వెళ్ళిపోయారు సార్. ఇప్పుడు ఏంది అసలు దీని పరిస్థితి ఏంది?
కోటి రూపాయలు ఒక విల్లాకి కనీసం పెడుతుంటారు కదా, అప్పుడు మీరు వెరిఫై చేసుకోలేదండి?
అవునండి, ఒక ఎల్ఐసి లోన్ ఇచ్చింది అనే గుడ్డి నమ్మకంతోనే జనాలు కొన్నారు సార్.
ఇప్పుడు భావితరాల భవిష్యత్తు కోసం, చెరువులను కాపాడుకోవడం కోసమే మేము ఇది చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారికంగా వీడియోలు కూడా రిలీజ్.
ఏ ఎందుకు కూలగొట్టండి పెద్ద పెద్దోళ్ళే? ఒక ఇన్కన్వెన్షన్ తప్ప ఇంకా మీరు ఏమైనా విన్నారా? కన్వెన్షన్ కూడా రినోవేషన్ చేయించుకోవడానికి గవర్నమెంట్ వాడు కూలగొడితే ఆ డబ్బులు కూడా మిగులుతాయని వాళ్ళే మంచి కూలగొట్టించుకొని ఇప్పుడు నీట్గా రినోవేషన్ చేయించుకుంటారు.
అన్నం తింటున్న టైంలో వాళ్ళని బలవంతంగా బయటికి పంపి
బయటికి పంపించి కూల్చారండి.
మల్లంపేటలో ఇది కత్వా చెరువు. కత్వా చెరువు దగ్గర దాదాపు పద్నాలుగు విల్లాలు నిన్న హైడ్రా కూల్చేసింది. ఆ విల్లాల పరిస్థితి ఒకసారి మీరు చూస్తే లెఫ్ట్ సైడ్లో ఎలా ఉన్నాయో విల్లాలు ఒకసారి చూడండి. ఒక ఇల్లు అంటే అది ఒక కలల సౌధం. మొత్తం వాళ్ళ జీవితం అంతా కూడా కష్టపడి సంపాదించిన డబ్బుతో కొన్న ఇళ్ళు అవి. ఇప్పుడు ఒకసారి విజువల్స్లో చూస్తే వాటి పరిస్థితి చూడొచ్చు. కారణాలు ఏవైనా కానివ్వండి, వాళ్ళు ఎఫ్టీఎల్లో కట్టనివ్వండి, బఫర్ జోన్లో కట్టనివ్వండి, కానీ ఆ నిర్మాణం అక్కడ వరకు వచ్చిందంటే కేవలం ఆ నిర్మించుకున్న వాళ్ళ తప్పే ఉంటుందా? ఇంకా ఎవరి తప్పు ఉండదా? కింది స్థాయి అనుమతులు ఇచ్చిన అధికారులు తప్పు లేదా? పోనీ ఇక్కడ స్థలం కొనుగోలు చేసినప్పుడు దాన్ని రిజిస్ట్రేషన్ చేసిన అధికారులు తప్పు లేదా? కేవలం ఆ నిర్మాణం చేశారని చెప్పి ఇప్పుడు మరి కొద్ది రోజుల్లో గృహప్రవేశం అవుతుంది, కొద్ది రోజుల్లో ఇల్లు ఆక్యుపై చేస్తారన్న సమయంలో ఇల్లు కాదు, ఇల్లు అంటే అది ఇల్లే కాదు, కొన్ని ఆశలు పెట్టుకుని ఉంటారు వాళ్ళు, అవన్నీ కూడా కూలిపోయినాయి పేకమేడలా. ఒకసారి మాట్లాడదాం. హైడ్రా ఒకటే చెప్తుంది, మేము నోటీసులు ఇచ్చేసాము, నోటీసులు ఇచ్చి మేము అంతా కూడా లీగల్గా వెళ్తున్నాము, చట్టవిరుద్ధంగా ఎక్కడ వెళ్ళట్లేదని హైడ్రా చెప్తుంది. సార్ మీ పేరండి?
శశాంక్ అండి.
శశాంక్ గారు, నిజంగా హైడ్రా మీకు నోటీసులు ఇచ్చిందా? ముందు మీకు కూల్ చేస్తామని చెప్పారా?
లేదండి, మాకే నోటీసులు రాలేదు. And we are absolutely we don't have any information or we are clueless. కాకపోతే విషయం ఏంటి అంటే ప్రాబబ్లీ నోటీస్ ఇచ్చినా I'm pretty much sure that notice will not be given to an individual person, it is given to the builder. So builder కొంచెం ప్రొయాక్టివ్గా వెళ్ళి, సార్ ఇలా వచ్చింది మాకు ఒక నోటీసు, ఇలా ఉంది, అట్లీస్ట్ సరే నా నుంచి తప్ప మీ నుంచి తప్ప, I want to help you out, go and get some stay order, ఏదైనా ఒక రిట్ పిటిషన్ వేసుకోండి, ఒక ఇంజంక్షన్ ఆర్డర్ అయితే తెచ్చుకోండి, so that I can save your lives, you can save your houses అనేది ఒకటి రావాలండి. రెండోది, it's not కన్స్ ఈ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది కూడా ఏదో వారమో పది రోజులో నెల రోజులో రెండు నెలల నుంచో కాదండి. It's been constructing still till I I pretty much sure రెండు వేల పద్దెనిమిది నుంచి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యింది.
ఆరు సంవత్సరాలు దాదాపు.
ఆరు సంవత్సరాల నుంచి అవుతుంది ఇది. ఆరు సంవత్సరాల నుంచి లేని బాధ ఈ హైడ్రాకి ఇప్పుడు వచ్చిందో నాకు తెలియదు. సరే, it is a good initiative, but at least one should have that concern. End of the day who is penalized for it? ఒక సామాన్య మానవుడు నెలకి లక్ష లక్షన్నర జీతం తెచ్చుకునేటోడు అరవై వేలు డెబ్బై వేలు ఈఎంఐ కట్టి ఆడి ఎప్పటి వరకు కడతాడు? రెండు వేల నలభై నలభై ఐదు వరకు కట్టాలి. అంటే ఆల్మోస్ట్ వాడి జీవితం అయిపోయే వరకు కడతాడు.
అంతే.
అట్లాంటి వాడికి నువ్వు కూల్చేసినప్పుడు దీని కాంపన్సేషన్ ఎవరు ఇవ్వాలి? బిల్డర్ ఇస్తుందా? సంతకం పెట్టిన విఆర్ఓ ఇస్తాడా? అప్రూవల్ చేసిన ఎంఆర్ఓ ఇస్తాడా? రిజిస్ట్రేషన్ చేసిన సబ్ రిజిస్టర్ ఇస్తాడా? కట్టిన బిల్డర్ కావాలన్నా ల్యాండ్ ఓనర్ ఇస్తాడా? ఎవరు ఇస్తారు దీనికి? So we should be notified for it. At least మా దగ్గరకు వచ్చి, సార్ ఈ రోజు ఇప్పుడు మీద కూల్చేస్తున్నాము, కానీ మీకు ఇగో చెక్ రాసి ఇచ్చింది మాకు బిల్డరు, మాకు ఆల్రెడీ బిల్డర్తో డిస్కషన్ అయిపోయింది, ఇదిగోండి మీకు ఇగో ఆమె మొత్తానికి మీకు మీ బిల్డింగ్ కోటి రూపాయల కోటిన్నరనో ఉందో మాకు సంబంధం లేదు, మీకు ప్రతి ఒక్కరికి యాభై లక్షలు మేము ఇప్పిస్తున్నాం, తీసేసుకొని కొంచెం ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి, సో that మేము కూల్ చేసుకుంటాం అని చెప్పినా కూడా సంతోషంగా would have appreciated that. Cool చేసి వెళ్ళిపోయారు సార్. ఇప్పుడు ఏంది అసలు దీని పరిస్థితి ఏంది? అసలు ఇది క్లీన్ చేయాలంటేనే పడుతుంది కదా సార్ మూడు లక్షలు. అట్లీస్ట్ ఇంటికి మూడు లక్షల రూపాయలు ఇంటికి క్లీన్ చేసుకోవడానికి పడుతుంది. వరస్ట్ కేసు ఇప్పుడు ఇంటి ఆయన ఉన్నాడు, రేపు పొద్దున వాళ్ళ చుట్టాలనో వాళ్ళ పక్కాలనో వాళ్ళ ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ చేసుకున్నామంటే ఎవరిని పిలుస్తారు సార్ చెప్పండి? అసలు ఈ పరిస్థితి పెట్టుకుని ఎవరైనా ఆయన పిలుస్తాడా?
మీది మీ విల్లా నెంబర్ ఎంతండి?
అరవై అండి.
మీది కూడా కూల్చేశారా?
కూల్చేశారండి.
మీకు ఎక్కడ కూడా ఎప్పుడు కూడా వచ్చి చెప్పలేదా మీకు Hydraa కానీ ఎప్పుడు మీది చెప్పలేదా?
మాకు no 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 notice, no notice, nothing అండి. మాకు ఇంతవరకు ఏది రాలేదు and we're not aware of it and we're completely clueless.
Okay, అంటే మీ మీరు ఒక విషయం నాది, నిజంగా ఇక్కడ మీరు చెరువుకు దగ్గరలో ఉంది, ఇది కత్వా చెరువు.
అవును అవును
చెరువు దగ్గరలో మీరు ఒక విల్లా కొంటున్నప్పుడు ఇది సాధారణంగా పబ్లిక్ వస్తున్న ప్రశ్న, అది నిజంగా ఎఫ్టీఎల్ పరిధిలో ఉందా, బఫర్ జోన్లో ఉందా అని మీరు కోటి రూపాయలు ఒక విల్లాకి కనీసం పెడుతుంటారు కదా, అప్పుడు మీరు వెరిఫై చేసుకోలేదండి?
అవునండి సార్. ఒకటి సార్, అసలు ఫస్ట్ ఈ ప్రాజెక్ట్కి లోన్ ఇచ్చింది ఎవరండి? L I C. So L I C is a trustable అండి. అంటే ఇప్పుడున్న గవర్నమెంట్ సెక్టార్లో ఒక ఐసిఐసిఐ, హెచ్డిఎఫ్సి, ఐడిబిఐ బ్యాంకులకు వచ్చే పక్కకు పెడదాం. ప్రైవేట్ బ్యాంకులు కకృతి పడ్డాయి, ఎవరో లంచాలు తీసుకొని. If if a if a project is loaned or funded by a Canara Bank or Andhra Bank or S B I or L I C, people will go blindly, that's for sure.
Yes.
So ఈ ప్రాజెక్ట్కి ఎల్ఐసి లోన్ ఇచ్చింది అన్నప్పుడే ఫస్ట్ ఫేత్ ఏమొస్తుంది, వాళ్ళు ఎన్ని డాక్యుమెంట్స్ చూసి ఉంటారు. సో ఒక ఎల్ఐసి లోన్ ఇచ్చింది అనే గుడ్డి నమ్మకంతోనే జనాలు కొన్నారు సార్. రెండోది ఏంటి అంటే, మాకు చెప్పిన విషయం ఏంటి అంటే, సార్ బఫర్ జోన్ ఇక్కడ వరకు ఉందండి, మేము ఇక్కడ ఏది కట్టం ఎప్పటికీ, సో మీకు మేము బఫర్ జోన్లో కట్టట్లేదు and we're very much pretty sure, ఎందుకంటే మేము పైసలు ఇచ్చే ల్యాండ్ కొనుక్కున్నాం, ఈ ల్యాండ్ నేను బఫర్ జోన్లో ఉంది అని కొనుక్కొని ఉన్నాను కదా అని బిల్డర్ అన్నారు. ఈ ట్రస్టెడ్ దెమ్ బ్లైండ్ ఇచ్చింది, ఎల్ఐసి లోన్ ఇచ్చింది.
ఇక్కడ విల్లాలన్నింటికి ఎల్ఐసి లోన్ ఇచ్చింది
And L I C mortgage loan, mortgage పెట్టుకున్న విల్లాస్ కూడా ఉన్నాయండి. ఇంకా వరస్ట్ కేసు అది.
ఓకే.
ఇప్పుడు ఏదైనా ఒక ప్రాజెక్ట్ లోన్ ఇచ్చినప్పుడు అవి కొన్ని మార్టిగేజ్ పెట్టుకుంటాయి, ఆ మార్టిగేజ్వి కూడా ఎల్ఐసివే, అవి కూడా కూల్చేసింది అది.
సరే, అయితే సహజంగా మనం ఏదైనా ఒక ప్రైవేట్ బ్యాంక్ లోన్ అంటే సహజంగా అనుమతి లేనప్పుడు అలాంటి వాటికి ప్రైవేట్ బ్యాంక్ వస్తుంది.
అవును అవును
ఎల్ఐసి వచ్చిందంటే క్లియర్గా లీగల్ ఒపీనియన్ ఉన్నట్టే.
కంప్లీట్గా, కంప్లీట్లీ. Because L I C లాంటి దానిపైన అంటే కొన్ని లక్షల కోట్లు దానిపైన ఇన్సూరెన్స్లలోనే ఉన్నాయి సార్ డబ్బులు. అంటే మీకు తెలుసో తెలీదో నేను చెప్తానండి, why people trust blindly L I C or S B I is, ఇప్పటికీ భారతదేశంలో ఎల్ఐసిని బ్యాంక్ పెట్టుకోవద్దు, బ్యాంక్ పెట్టుకుంటా అంటే పర్మిషన్ ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటే దాని దగ్గర కొన్ని లక్షల ఫండింగ్ నాన్ యూజ్డ్ ఫండే ఉంది.
ఎవరైతే క్లెయిమ్ చేసుకోలేదో ఇన్సూరెన్స్లు, ఎవరైతే లేదో ఆ డబ్బులే ఉన్నాయి దాని దగ్గర. అది బ్యాంకు పెడితే మిగతా బ్యాంకులన్నీ మూసుకుంటాయి. అంత పెద్ద సంస్థ లాంటిది లోన్ ఇచ్చింది అంటే we have blindly trusted it.
ఈ ఇల్లు మరీ దారుణం ఉంటుంది కదా. ఈ ఇల్లు కూల్చివేసిన పరిస్థితి అప్పుడు ఏంటండి ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి? ఎవరు ఉండట్లేదని హైడ్రా అంటుంది, కానీ ఇక్కడ ఇక్కడ ఉండి వాళ్ళు అన్నం తింటున్న టైంలో వాళ్ళని బలవంతంగా బయటకు పంప
బయటికి పంపించి కూల్చారండి. సో ఇంట్లో ఉన్న సామాను బయటేసి, and I mean like they literally begged it, ఉండండి సార్ వదిలేయండి మమ్మల్ని, మేము బతుకుతాము, మాకు ఏదైనా problem one month time, two months time. It's it's very pathetic situation అండి. We can't explain it, but it happen.
ఇప్పుడు మీరు చూస్తున్న ఏదైతే ఆ విల్లా కూల్చేశారో అక్కడ ఉన్నారు మనుషులు, వాళ్ళు భోజనం చేస్తున్న సమయంలో వచ్చి బలవంతంగా వాళ్ళని ఖాళీ చేయించి వెంటనే కూల్చేసేయడం జరిగింది ఇది. అయితే ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా చట్టం ఏదైనా అందరికీ సమానం అనుకుంటారు. హైడ్రా విషయంలో నిజంగా అది స్పష్టంగా, అంటే నేను హైడ్రాను విమర్శించడం లేదు, అది హైడ్రా అనేది పారదర్శకంగా వెళ్తుందని చూస్తున్న మీకు అనిపిస్తుందా? బాధితులుగా మీకు అనిపిస్తుందా?
Nowhere అండి. See, I tell you one thing, where is Hydra office located? You know ఎక్కడ ఉందండి? ఎక్కడుంది మీకు తెలుసా? Hydra office located beside Hussain Sagar అండి, which is a buffer zone.
అవును.
Where is secretariat located? It's in buffer zone.
Yes.
Where is Mint compound located? Mint compound అంటే పైసలు చేసేది అని, it's in buffer zone. You name anything in Hyderabad, if they have to take an action, then sixty percent of the properties will go off. కానీ ప్రశ్నించే గొంతు లేదని సామాన్యుల మీద పడిపోయి ఏ ఎందుకు కూలగొట్టండి పెద్ద పెద్దోళ్ళే? ఒక ఇన్కన్వెన్షన్ తప్ప ఇంకా మీరు ఏమైనా విన్నారా? నాకు నాకు తెలిసి ఇన్కన్వెన్షన్ కూడా రినోవేషన్ చేయించుకోవడానికి గవర్నమెంట్ వాడు కూలగొడితే ఆ డబ్బులు కూడా మిగులుతాయని వాళ్ళే మంచి కూలగొట్టించుకొని ఇప్పుడు నీట్గా రినోవేషన్ చేయించుకుంటారు. అంతకన్నా ఇంక అక్కడ ఏమీ జరగదు sir, as far as I concern. So it's all waste.
ఇప్పుడు భావితరాల భవిష్యత్తు కోసం, చెరువులను కాపాడుకోవడం కోసమే మేము ఇది చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారికంగా వీడియోలు కూడా రిలీజ్ చేస్తాం.
సార్, చెరువుని కాపాడుదామని మీకు అనిపిస్తే మేము కూలగొట్టుకోవడానికి కూడా రెడీ సార్. కాంపన్సేషన్ ఇవ్వండి. If you want, you completely collapse all villas, it's fine, but who is the culprit here? ఆమె దగ్గర నుంచో ఏ బిల్డర్ అయినా సరే వాళ్ళ దగ్గర నుంచి అమ్మ మీరు చేసింది తప్పు, you have to pay some compensation to them. Sir, వంద పోగొట్టుకునే దగ్గర యాభై పోగొట్టుకోవడానికి అందరూ రెడీగానే ఉంటారు సార్. ఎందుకంటే నా త ఆమె తప్పు ఎంత ఉందో నా తప్పు అంతే ఉంది, నేను గుడ్డిగానే కొ- కొనుక్కున్నా కాబట్టి. You show some compensation, you show some right way, then you collapse it. It's there is no issue, right?
అంటే అలా పరిహారం అడగడానికి కూడా మీరు చట్ట విరు విరుద్ధంగా ఈ నిర్మాణాలు జరిగినప్పుడు పరిహారం ఎలా వాళ్ళు ఇస్తారని మీరు అనుకుంటున్నారు? అంటే ఇది ఎఫ్టీఎల్ పరిధిలో ఉందని హైడ్రా చెప్తుంది. సరే, మనం పరిహారం విషయం మాట్లాడుకున్నప్పుడు కూడా మీరు అడగడానికి కూడా అర్హత ఉందా? మరి అప్పుడు అలా ఇవ్వగలిగే పరిస్థితులు ఉంటాయా?
ఇప్పుడు ఇది కట్టడానికి గ- ఇచ్చిన పర్మిషన్లు వాళ్ళందరూ ఎవరు సార్? ఎవరు ఆల్ ప్రైవేట్ ఎంప్లాయీసా? కాదు కదా, ఎవరు ఆల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్.
ఇప్పుడు మీరు విల్లా కట్టారండి, మీరు ఎలాంటి అనుమతులు తీసుకున్నారు చెప్పండి మీ విల్లాకి?
సార్, ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే probably I'm I'm into constructions, I know how constructions will work. నేను ఈ ఏరియాలో కడదాము అనుకున్నప్పుడు నా దగ్గరకు ఒక ల్యాండ్ ఓనర్ ఉంటే వచ్చి, భయ్య నాది ఇక్కడ ల్యాండ్ ఉంది, ఒక రెండు ఎకరాల ల్యాండ్, మీరు కట్టి పెట్టండి అంటే నేను ఫస్ట్ చేసేది ఏంటి, ఒక గవర్నమెంట్ సర్వేయర్కు పిటిషన్ వేసుకుంటా. వాడు వచ్చి అంతా సర్వే చేసి వాడు ఒక స్టాంప్ వేసి సంతకం పెడతాడు. He is a government employee. అక్కడి నుంచి if I have to go for a గ్రామ పంచాయతా లేకపోతే మున్సిపలా, హెచ్ఎండిఏనా, జిహెచ్ఎంసీయా, I will go and apply permission. వాళ్ళు వస్తారు, they will verify everything. మనం వేసిన ప్లాన్ చూస్తారు. బాబు ఇక్కడ ఐదు ఫ్లోర్లే వస్తాయి బాబు, నువ్వు పది ఫ్లోర్లు వేసుకొచ్చినావు, ఇది తీసుకొని కొత్త ప్లాన్ తీసుకురా అంటారు. ఐదు ఫ్లోర్లకు నేను ఒక పర్మిషన్ ఇచ్చి పంపిస్తాను. వాడు ఒక స్టాంప్ గుద్ది సంతకం పెడతాడా? అదెవరు? They were government employees. దాని తర్వాత నేను నీలాంటి కస్టమర్కి అమ్మినప్పుడు నువ్వు నేను వెళ్ళి ఒక సబ్ రిజిస్టర్ దగ్గరికి వెళ్తాం. వాడు వెరిఫై చేసుకొని బాబు ఇది కరెక్ట్ బాబు అని ఒక సంతకం పెట్టి మనకి ఇస్తాడు. Who is he? He's a government employee. End of the day ఇంతమంది ఎంప్లాయీస్ ఇంతమంది చేసిన తర్వాత వచ్చి మీరు కూల్ చేసి ఇది కాదు అని అంటే ఇప్పుడు వాళ్ళు కరెక్టా, మేము కరెక్టా?
సరే, పర్టికులర్గా మీ విషయం అడుగుతున్నాను. మీరు అన్నట్టుగా ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీ సంతకం పెట్టిన తర్వాత ప్రతిదానికి అప్రూవల్ వస్తుంది.
అవును
కానీ నేను మీ విషయంలో ప్రాక్టికల్గా మీకు పర్సనల్గా ఏం జరిగిందో చెప్పండి. మీరు ల్యాండ్ మీరు ఇక్కడ కొన్నారా? డైరెక్ట్గా విల్లా నిర్మాణంలో ఉన్నప్పుడు కొన్నారా? కొన్నప్పుడు మీరు ఎలా ఎలాంటి అనుమతులు మీరు మీరు తీసుకున్నారు చెప్పండి.
సార్, బేసికల్గా ఎండ్ కస్టమర్ ఏ అనుమతి తీసుకోడండి. ఎండ్ కస్టమర్ తీసుకునేది ఒకటే ఒకటి, అది లోన్ అంతే, ఇంకంతకన్నా ఏమీ తీసుకోడు.
Yes
Second is the registration. నాకు గుడ్డిగా నమ్మి ఒక సబ్ రిజిస్ట్రారు డాక్యుమెంట్ పైన సంతకం పెట్టిండు అంటే ఓకే, I'm fine. ఎందుకంటే సార్ ఇది పెట్టామండి, ఈ సర్వే నెంబర్ ప్రాబ్లంలో ఉంది, ఇది రిజిస్ట్రేషన్ కాదు అని ఆయన చెప్తే నేను తీసుకునే తీసుకోను. రెండోది, నేను వెళ్ళి బ్యాంకుకి అప్రోచ్ అయితే బ్యాంక్ వాళ్ళు ఏం చెప్తారు, సార్ నా దగ్గర దీని డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి, లింకు ఖాళీ మీ అగ్రిమెంట్ కాపీ ఒకటి, మీ ఆధార్ కాపీ ఒకటి, ఇవన్నీ నాకు ఇవ్వండి, నేను లోన్ ప్రాసెస్ చేస్తాను మీకు అంటారు.
okay ఎస్
అంతే కదా. ఓహో, అన్ని డాక్యుమెంట్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి అని అంటే వాళ్ళంతా వెరిఫై చేసిన తర్వాతనే నన్ను ఓన్లీ సింగిల్ డాక్యుమెంట్ అడుగుతుండు, నా అగ్రిమెంట్ కాపీ నేను తీసుకెళ్ళి ఇచ్చేస్తే నాకు లోన్ ఇస్తుండు అన్నది. ఈ రెండు పనులే కదా నేను చేసేది. ఈ రెండు పనులు నాకు సక్రమంగా అయినాయి అంటే which is trustable thing.
yes
Third thing, సరే బిల్డర్ కట్టట్లేదు అంటే కట్టింది, ఏదో రెండు స్లాబ్లు మూడు స్లాబ్లు వేసిన తర్వాత పని ఆపేసింది, అది వేరే విషయం అనుకుందాం. ఎందుకంటే ఆమెకు అనుమానం వచ్చిందో, ఆమెకు పోతుందని ముందే తెలుసో, లేకపోతే she little కాషియస్గా ఉందో మనకు తెలియదు. మనం అడిగినప్పుడల్లా కడదాంలేండి కడదాంలేండి అని అన్నారు తప్పించి ఇది కూలిపోతుందండి, మీరు ఎప్పటికైనా లాస్, ఇది ఇంకా కొంచెం మీరు ఉండండి, నేను మీకు ఏదైనా చేస్తా హెల్ప్ అన్నట్టు ఆమె అనలేదు, మనము అనలేదు. కూల్చిన తర్వాత అయినా సరే అట్లీస్ట్ వాళ్ళు చెప్పి, సార్ ఇదా కూల్చేస్తున్నామండి, దీని కాంపన్సేషన్ మీకు బిల్డర్ ఇస్తుంది, లేదా బిల్డర్ దగ్గర నుంచి మేము ఆల్రెడీ కాంపన్సేషన్ తీసుకున్నాము, లేదు బిల్డర్కి చెప్పాము ఇంకా టెన్ డేస్లో ఫిఫ్టీన్ డేస్లో మీకు కనుక కాంపన్సేషన్ ఇవ్వకపోతే మీ మీద నాన్ బెయిలబుల్ అఫెన్స్ వస్తుంది and you are going to be in jail అని. సో మీకు ఏం టెన్షన్ లేదండి, మీరు భరోసాగా ఉండండి, మీరు కుర్చీ వేసుకొని మీ ఇంటి ముందు కూర్చొని మేము మలగొడతామని అనుంటే you would have felt very very happy.
పది మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఒక పది మంది బ్యాంకులు చేసిన దానికి ఎండ్ ఎండ్ కస్టమర్ లాస్ అవుతుంది ఇప్పుడు. That's what.
మీ మీ- మీ రిజిస్ట్రేషన్లో మీ పేరే ఉంది సార్?
పేరు ఉంటుందండి, శశాంక్ రాజు అని ఉంటుంది.
శశాంక్ రాజు. మీ విల్లా నెంబర్ ఎంత?
ఉమ్. నాకు ఇక్కడ టూ విల్లాస్ ఉన్నాయండి, ఒక ట్వంటీ ఫోర్, ఒకటి సిక్స్టీ.
ఆ, ఒక విల్లా ఎన్ ఎంత విస్తీర్ణంలో ఉందండి?
One fifty square yards.
Okay. ఆ, దాని మొత్తానికి నిర్మాణంలో ఉండగా మీరు కొనుగోలు చేశారు.
అవునండి.
మీ మీకు వాళ్ళు ఇచ్చేటప్పటికి నిర్మాణంలో ఉంది.
సి, వాళ్ళు ఇచ్చేటప్పటికి లేదండి, it's a plot యాక్చువల్గా. ఆ ప్లాట్లో నిర్మాణం స్టార్ట్ అయింది అండ్ బిల్డర్ కూడా మధ్యలో చేతిలో వదిలేసి వెళ్ళిపోయింది. She is not constructing any more.
okay.
And ఇందులో దాదాపు fifty percent of the houses వాళ్ళు వాళ్ళు సొంతంగానే కట్టుకున్నారు.
ఉమ్.
ఆమె చెయ్యను అన్నది, నాతో కాదు నేను వెళ్ళిపోతున్నా అది ఇది అన్నది, వెళ్ళిపోయింది.
ఆ, అక్కడ అక్కడ ఒక మోసం జరిగింది ఫస్ట్.
ఇక్కడ అక్కడ ఫస్ట్ అక్కడనే మోసపోయినాం అందరం.
ఉమ్.
దాని నుంచి ఎలా బయటికి రావాలో తెలియక టాప్అప్ లోన్లని, పర్సనల్ లోన్లని, గోల్డ్ లోన్లని తీసుకొని ఇది- ఈ ఇల్లును అలా పడి ఉండడం చూడలేక కట్టుకున్నాం, వచ్చి ఉంటున్నాం.
ఓకే.
సరే, నేను నా దురదృష్టం మేము రెండు తీసుకున్నాము. సరే, ఒకటి కడతా అన్నది, ఆమె కట్టట్లేదు. ఇంకా సరే ఇది కడదాంలే, ఇంకా ఆల్రెడీ ఆ ఫైనాన్షియల్గా మనం ఇరుక్కపోయినాం కాబట్టి అది కొంచెం ఒక వన్ టూ ఇయర్స్ బ్రీత్ తీసుకున్నాక దీన్ని కట్టుకుందాం అనుకున్నాం. ఈ లోపల ఇది జరిగింది.
ఉమ్. అంటే మీరు వన్స్ మీ పేరుతో రిజిస్ట్రేషన్ చే చేయించుకున్నారు. ఎక్కడ రిజిస్ట్రేషన్ అయిందండి మీ పేరుతో విల్లా?
కుత్బుల్లాపూర్ అండి.
కుత్బుల్లాపూర్.
అవును, రిజిస్ట్రేషన్ ఆఫీస్ అయింది.
అక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేశారు.
అవును అవును, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ డాక్యుమెంట్స్ వచ్చినాయండి.
మొత్తం ఆ గెస్టెడ్ సైన్ కానీ ఎవ్రీథింగ్ అంతా క్లియర్ ఉంది. రిజిస్ట్రేషన్ సమయంలో ఎక్కడ కూడా కుత్బుల్లాపూర్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మీకు అభ్యంతరం చెప్పలేదు.
అభ్యంతరం కాదు కదా అండి, అసలు మీరు ఈ సర్వే నెంబర్ ఇష్యూలో ఉంది, ఇది బఫర్ జోన్కి వెళ్తుంది, ఇది ఎఫ్టీఎల్ జోన్కి వెళ్తుంది, వాళ్ళకి తెలుసు కదండి. పోనీ మాకంటే తెలియదు, మేము న్యూ అనుకుందాం ఇక్కడికి వచ్చేపు, వాళ్ళకి తెలుసు కదా.
ఎస్.
పోనీ చెరువు నిన్న మొన్న వచ్చింది కాదు. ఓ,
అప్పుడు రిజిస్టర్ ఎవరున్నారు ఐడియా ఉందా మీకు?
జ్యోతి గారు అనుకుంటా నాకు తెలిసి, ఆమెనే రిజిస్ట్రేషన్ చేసింది.
ఉమ్.
So so whatever it is అండి,
ఆ, కాదు కాదు, రిజిస్ట్రేషన్ సమయంలో వాళ్ళు ముందేమన్నా వెరిఫై చేసుకున్నారా? అసలు మీకు చెరువు పరిధిలో ఉందా, ఎఫ్టీఎల్ పరిధిలో ఉందా అని వెరిఫై చేసుకున్న తర్వాత రిజిస్ట్రేషన్ చేశారా? సమయం ఏమన్నా తీసుకున్నారా వాళ్ళు అధికారులు?
నేను అదే చెప్తున్నానండి. అసలు వాళ్ళు వచ్చి వెరిఫై చేసి ఇది బఫర్ జోన్లో పడుతుంది, మీది ఎఫ్టీఎల్లో పడుతుంది, మేము ఈ లో వరకు రిజిస్ట్రేషన్స్ ఆపేసాము, మీకు చెయ్యట్లేదు అని వాళ్ళు చెప్పాలి కదా at least.
Yes,
If they are doing registration, that means they are they did some ground work. So if you are passing a statement saying that నేను ఈఎంఐ కట్టను అనేది ఎప్పుడు ఎప్పుడు పాస్ చేస్తారు? When you don't have that sufficient amount. అంటే దానికి ఒక గ్రౌండ్ వర్క్ చేసి ఉంటారు, ఆ ఫ్రెండ్ని అడుగుంటారు, ఇంకో లోన్ ట్రై చేసి ఉంటారు, అప్పు చేయడానికి ట్రై చేసి ఉంటారు, ఎవరినో ఇంకేదో చేయడానికి.
అవును.
ఏది పాసిబిలిటీ లేనప్పుడే you will say I cannot pay, I cannot repay you the money back అని. So if they are signing it properly, what is that we think? So they did some ground work and they know what is what they are doing and what they are not doing. So we felt okay, it's fine.
మీరు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు హైడ్రాని? ఫైనల్గా మీరు ఏం చెప్పబోతున్నారు బాధితులుగా?
సార్, అసలు ఇవన్నీ కూలగొట్టినందుకు ఫస్ట్ దీనికి ఇచ్చిన పర్మిషన్స్ అందరు ఎవరున్నారు, ఇంక్లూడింగ్ బిల్డరు, ఇంక్లూడింగ్ ఓ survey report, including legal opinion, advocate panel, V R O, M R O, sarpanch, ward member, corporator, councillor, వీళ్ళందరు సంతకాలు ఉండాల్సిందే కదా సార్ ఏది కావాలన్నా. వీళ్ళందరినీ immediate they have to take an action and this has to be compensated by either builder or government. వచ్చి పటాపటా కొట్టేయడానికి ఏంటి సార్, అదేమన్నా క్రికెట్ బాలా బ్యాటా? మాది లైఫ్ టైం సంపాదన సార్.
ఎస్, జీవితం.
మీ మీకు పొద్దున్నే లేచి మూడు వచ్చింది కదా అని ఆరింటికి వచ్చి పటపటమని కొట్టేసుకుంటూ వెళ్ళిపోతే ఏంటది?
ఉమ్.
ఇది ఒక ప్రాసెస్ ఉండాలి sir. It has to be in the process, it has to be loop. You come a week or ten days before, you attach a notice board in the security or somewhere else. లేదు ఏదేది గులగొడుతారో వాటికే నోటీస్ తీసి వెళ్ళిపోండి. మీరు అక్కడ టైం రాయండి, డెడ్ లైన్ రాయండి, this this is getting collapsed in another fifteen days or ten days, ఇగో ఇది కొలాప్సింగ్ డేట్తో సహా మీరు రాసి వెళ్ళిపోండి. How much time it will take? Hardly ten minutes. ఒక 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 పిల్లగాన్ని స్కూటీ వేసుకొని వచ్చి అన్నిటికీ బాబు ఇగో ఈ అంట ఈ మ్యాప్లో ఉన్న వాటికి వీటి అన్నిటికీ అంటేసి నువ్వు ఇంటికి వెళ్ళిపో అంటే వాడు అంటించి వెళ్ళిపోతే ఆ టెన్ డేస్లో అట్లీస్ట్ బ్రీతింగ్ పీరియడ్ ఒక స్టే ఆర్డరు, ఒక రిట్టు, ఒక ఇంజంక్షన్ ఆర్డరు, సంథింగ్ would have done.
అంటే బిల్డర్ దగ్గర ఏదైనా ఉన్న విషయాన్ని చెప్పి
ఏదన్నా ఉంటే చెప్పి మేడం ఇగో ఇట్లా కా- మాకు వచ్చింది నోటీసు, అది కూలగొడితే మాత్రం మీరు ఇది మాకు మీరు ఏదైనా ఒక లెటర్ అయినా రాసేయండి. పోనీ మీరు మీరు అంటారు కదా కూలగొట్టారని, మాకు ఒక ఇమీడియట్గా ఒక అగ్రిమెంట్ రాసేయండి, ఇది పోతే కనుక మీరు ఇగో మేము ఇంత కాంపన్సేట్ చేస్తా అని. Nothing has done, nothing nothing.
time కూడా లేదు అక్కడ.
Anyways, thank you sir, thank you.
Thank you అండి. చూస్తున్నాం ఇది ఈ విధంగా ఒకసారి మనం విల్లాలు చూస్తే ఏ విధంగా నేలమట్టం అయ్యే మనం చూడొచ్చు. ఒకసారి మనం ముందుకు వెళ్దాం. ఈ విల్లాల పరిస్థితి కూడా మీకు ఇంకా ముందుకు వెళ్ళి చూపించే ప్రయత్నం చేస్తున్నాం. బాధితులు ఒకటే డిమాండ్ చేస్తున్నారు, ఇవి కేవలం ఏదో శనివారము ఆదివారం ఉదయం పూట వచ్చి ఇష్టం వచ్చినట్టుగా పేక మేడలా ఫటాఫటా కూల్చేసి వెళ్ళిపోతున్నారు. కానీ ఈ ఈ విల్లాలు కానీ ఇళ్ళు కానీ నిర్మించుకోవడానికి మాకు ఒక జీవితమే పట్టింది. అలాంటి జీవితాన్ని మీరు ఇలా కూల్చేశారు అనేది బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంకొక ఆసక్తికరమైన ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, ఈ విల్లాలు ఇలా నిర్మించుకోవడానికి మనం బాధితుడు కూడా చెప్పాడు ఇప్పటివరకు ఏబీపీతో, ఈ విల్లాలు నిర్మించుకోవడానికి పూర్తి స్థాయిలో ఈ విల్లాలు రిజిస్ట్రేషన్ అయ్యాయి కుత్బుల్లాపూర్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో. ఆ రిజిస్ట్రేషన్ సమయంలో ఎక్కడా అభ్యంతరం చెప్పలేదు. రిజిస్ట్రేషన్ తర్వాత వీళ్ళు లోన్కి వెళ్ళినప్పుడు ఎల్ఐసి లీగల్ ఒపీనియన్ తీసుకుంటుంది. ఆ లీగల్ ఒపీనియన్ కూడా క్లియరెన్స్ ఇచ్చింది. కాబట్టి ముందుగా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేశారో వాళ్ళని ఎల్ఐసిని తీసుకొచ్చి ఇక్కడ నిందితులుగా నిలబెట్టాలి. వాళ్ళ ముందు వాళ్ళు చేసిన తప్పు ఇదని వాళ్ళకి చూపిస్తూ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఈ విధంగా బాధితులు డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇలా కత్వా చెరువు దగ్గర కూలిన విల్లాలు పద్నాలుగు విల్లాలు. ఈ విల్లాలు వల్ల కేవలం విల్లాలంటే అందరూ ధనవంతులే ఉండరు. కొంతమంది అందులో జీవితాంతం కష్టపడి దాచుకున్న డబ్బుతో సొంత ఇల్లు కావాలంటూ కూడా ఇక్కడ కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, నమ్మి మోసపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ బిల్డర్ మొదట్లో మోసం చేసింది, ఆ తర్వాత హైడ్రా ఉన్న వాళ్ళ విల్లాలు కూడా కొట్టేయడం జరిగింది. కాబట్టి ప్రధానంగా ఒకటే కోరుతున్నారు హైడ్రాని, మా విల్లాలు కొట్టేయడం కాదు, ఎవరైతే అప్పుడు అనుమతులు ఇచ్చారో ఆ తర్వాత వాటిని గుడ్డిగా నమ్మి లోన్స్ ఇచ్చారో ఎక్కడా కూడా మాకు ఈ నిర్మాణాల మీద ఎక్కడా కూడా మాకు అనుమానం రాలేదు. కాబట్టి వారిపైన చర్యలు తీసుకోండి, అప్పుడే సరైన న్యాయం జరిగినట్టు అని కూడా బాధితులు డిమాండ్ చేస్తున్నారు. శేషు, ABP Desam, hyderabad.